సమానం సమానం కొట్టు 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 దాసరి యాదవ్ కొట్టు మూడు పాయింట్లు, పద్దెనిమిది పాయింట్లు, ఇరవై ఒక్క పాయింట్లు, ఓన్లీ త్రీ పాయింట్స్ ఉంది. ఫోర్ దాసరి యాదన్న చాలా చక్కటి ప్రతిభతోటి వాళ్ళ రైడింగ్ వచ్చారు. ఇప్పుడు యాదవ్ రైడింగ్ రావాలి, దాసరి యాదవ్ రావాలి. బోనస్ పాయింట్ వస్తాడు యాదన్న. మూడు పాయింట్ల తేడా, మూడు పాయింట్ల తేడా.
Out.
రారా?
Very good catch Ramurthy దాత, వెరీ గుడ్ రామూర్తి దాత. ఏ గుడ్ క్యాచ్ రామూర్తి. ఏ పాయింట్ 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 పాయింట్. రిప్లేలో ఇలా చూపెడతా,
కాలు పట్టుకుంది లంచ్ పెడతాను.
ఆ విధంగా మ్యాచ్ ఇలా చూపెడతా. రిప్లే వన్ బోర్డర్ తొక్కిండా లేదా చూపెడుతుంది ఇది.
కాల సంది నా దియా అయితే కాల సంది.
ఆగు.
నిన్ను ఇసిరేసి ఉట్టిగానే భలే తీస్తాడు ఫోటోగ్రాఫర్, సూపర్ షూటింగ్ తీస్తాడు.
యూట్యూబర్.
యూట్యూబరా
ఏం ఏం సోమల్లు కొంపెల్లి సోమల్లా?
Very good very good.
లేచిండ్రా.
Two point two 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 ఇలా అవపడుతూనే ఉన్నది రెండు పాయింట్లు.
దాని.
వెంకటేష్ వెంకటేష్ Iyer Venkatesh Iyer
గారు కందుకూరు వెంకటేష్
two points రావాలరా రే వెంకటేష్.
చాలా గొప్పవారు, చాలా మంచి.
కొట్టాలా కొట్టాలా బోనస్.
ఈరోజు కొత్తూరు మహేష్, చిట్టాలు మహేష్, దాసరి యాదన్న ముగ్గురు ఆడుతున్నారు.
ఏ బోనస్ కొట్టరా రే, బోనస్ కొట్టు.
నేలకే
గుర్తింటి పిచ్చలా.
వాడు కూడా బాగానే ఆడతాడు. ఈ గంటగాడు నువ్వు ఆడితేనే బోర్డుకే వాడు ఆడతాను. వాడు బిడ్డ ఎవడాడు వచ్చిన అనుకుంటాను.
ఇప్పటిదాకా ఆడదాం అనుకున్నా, ఈ ఆటను చూసి నేను ఆడట్లేదు,
నువ్వు ఆడతావు కానీ నువ్వు ఆడితే నీ గుణపం అంతా పోద్ది.
అందుకే ఆడట్లేదు. పెళ్ళి కావాల్సింది. One point.
మన దర్శి కొడుకు పాప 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 ఆడే మ్యాచ్ అందరు తిలకించవలసిందిగా మనవి చేస్తున్నాం.
అమ్మా అరే
కోటలు
అవుట్ రైట్ అవుట్.
లేపి అందలే,
లేపారు లేపారు లేపారు.
మీ అందకపోతే పోవు.
జస్ట్ అయితే
దాన్ని గట్టి అని వేస్తారా? రే బొమ్మరి పోయినవరయ్యా, అయిపోయిందిరా. అందుకే నడవదు, ఈ రైడింగ్ నడవదు. ఇక నడవదు, అయిపోయింది అయిపోయింది. టైం కూడా దగ్గర
ఇర్రా.
దయచేసి అమ్మాయిలు, చెల్లెలు, పెద్దోళ్ళు
ఇంకెన్ని నిమిషాలు ఉందో టైం.
కబడ్డీ చూడాలి.
వీళ్ళే ఎన్ని వాళ్ళే ఎన్ని? కాదు వీళ్ళే ఎక్కువ ఉన్నాయా?
వీళ్ళే ఎక్కువ ఉంటాయి.
చిట్టాలు ప్రిన్సిపల్ కొడుకు ఆడుకోవడం జరిగింది.
తొందరపడకుర్రా, మీ పాయింట్స్ ఉన్నాయి కానీ.
దయచేసి
ఇలా చూడు దున్నపోతే అయినట్టు అవుతాడు వాడు.
ఈ వరుణ్ గారి పిల్లవాడు చాలా చక్కగా ఆడగలుగుతాడు.
ఈ తల్లి ఒక్క ఉండే లంజోడుకు అయిపోయింది.
Out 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 out. పట్టుకున్నారు లింకు మంచిగా పట్టుకున్నారు, బాగా పట్టింది. రా రా బోనస్.
కోటి కాలు అయితే వీళ్ళది.
వరుణ్ రాజ్ వర్సెస్ దాసరి యాదన్న.
ఆడు రైడర్ మంచి
రైడరే రైడరే రైడర్ పట్టలేరు. చైతో చైతో కాదు, ఎవరు పట్టింది?
ఆడు వాని కొడుకు రాముడల పిల్లగాడు,
ఎవరు కొడుకే? మా చైతి కాని లెక్కన ఉన్నాడు ఆడు.
ఆడు క్లాస్మేటే అని క్లాస్.
ఆహా, పిల్లవాడు బాగానే ఆడతాడు, పర్లేదు. అంత టాలెంట్ పర్సెంట్ ఉండాలి అట్లా ఆడేటోడు, క్యాచ్ పట్టేటోళ్ళు. ఏమంటావు దాదా? వాడు
అమ్మో నువ్వు కాసే బయట ఆడు నువ్వు కూడా. నడవదురా.
బామ్మర్ది ఎవరు మెడకాయ పట్టకురా, లేపురా.
లేపురా లేపురు, లేపాలి లేపాలి. Friendly match.
ఇంకోసారి ఎదురుగా ఉంది టైం కూడా దగ్గర ఉంది. ఈ కొట్టుకాలు అయితే వాళ్ళు ఎక్కుంటారు.
పూర్తిగా లేదు వాళ్ళే ఎక్కుందా
కాలు చేస్తా అంటుంది.
కాల్ చేసేటట్టు ఉంది. లోపల పోతాడా? పడతాడా? అడిగా వాడినే పడతాను టార్గెట్.
కానీ బాగా
అరే బుద్ధి మా నిశాంత్. అరే ఓ two points two points two points రెండు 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 తెచ్చాడు.
ఏ రెండు రెండు లేరా బామ్మర్ది లేచిండ్రా. ఏ నువ్వు పోకురా రే,
లాస్ట్ మూడు అటెంప్ట్ చేసాడే వాడు. లాస్ట్ మూడు చిన్న నిదానంగా నిదానంగా. అరే అబ్బా సింగిల్ ఇంకోటి పోలే.
ఏ వీడు పోరా, నువ్వు పోకురా, నేను నాడే పోకురా.
నువ్వు ఆగురా. Two minutes. Shirt
అయిపోయింది.
ఆడొకసారి పట్టిండు, ఈడొకసారి పట్టిండు. బోనస్ ఒకరి బోనస్ ఇచ్చారా? బోనస్ ఉంటుంది అన్న? మూడు ఐదు ఇంకొకడైతే ఉండదు.
ఐదుగురు ఉన్నారు, ఐదుగురు ఉంటే ఉంటుంది, ఐదుగురు ఉండదా?
ఆహా ఆరుగురికే.
ఫుల్ టీం అయితేనేనా?
ఆరు టీము ఆరుగురు ఉంటేనే ఉంటుంది. ఓ రే లాస్ట్ మూమెంట్లో ఇచ్చుకుంటారేంద్రా పాయింట్లన్నీ. అరే రామ్మూర్తి తాత ఎంత పడి చేతివే, ఎందుకు పట్టుకు పాయింట్లు తెస్తాడు పోగొడతాడు. అరే రైట్ రైట్
అందలేదురా. యాక
అందలేరా యాకన్నా జస్ట్ రా వీడియో పంపితే కానీ చూసుకోరా రే.
ఎక్కున్నాయారా?
ఎక్కువనే ఏంది టైం పాస్ చేస్తాను అంటే ఎక్కువనే అంటుంది. అరే ఖచ్చితంగా ఒక పాయింట్ తీసుకురావాలి, తక్కువ ఉన్నాయి వేసుకో.
వెళ్తుంది మేత అందుకు
పాయింట్కి రావాలి, లేకపోతే ఎవరుగా పాయింట్ తేవాలి, గెలుస్తారు.
బోనస్.
ఓ పట్టేశారు దేవుడా.
చిన్న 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 పోరా బొమ్మర్ది.
చిన్న చిన్నగా చిన్నగా వీడియోలో మా
ఆ? ఏ రావు తెలుగు ఓరే గీడవరా.
ఏ మధ్యలో ఇక్కడ వీడియోలు వస్తుంది, ఎవరు ఎట్లా వచ్చింది?
ఏ ఓరే వాడు దాంతాడు.
అయిపోయింది, విన్ అయిపోయింది.
వచ్చింది.